ఇప్పిస్తా అని చెప్పేసి డబ్బులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ట్రాన్స్ఫారం ఇప్పిస్తా అని చెప్పేసి ట్రాన్స్ఫారం తీసుకొచ్చి ఒకరొకరు ఐదు ఐదు వేలు, పదివేలు, పదమూడు వేలు ఇచ్చిన వాళ్ళు వెనక ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు
ఎంపీ గారు కూడా
ఎంపీ గారి కోటలు వచ్చినా కానీ ఆయన సొంతంగా నేను తెచ్చినా అని చెప్పేసి చెప్పుకొని డబ్బులు తీసుకోవడం అట్లా జరిగింది. ఇంకా చాలా ఇప్పుడు నెక్స్ట్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇప్పిస్తా అని చెప్పేసి చాలా వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకోవడం కూడా జరుగుతుంది. అట్లా చేస్తున్నాడు ఆయన. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క ఊర్లో వచ్చి ఎంక్వైరీ చేస్తే ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క అభ్యర్థిని అడగండి, ప్రతి ఒక్క లేడీస్ని అడగండి, జెంట్స్ని అడగండి, స్టూడెంట్ని అడగండి, అతని గురించి చెప్తారు. ఆయన చెప్పుకుంటున్న దళితుని దళితుని ఏ దళితునికి న్యాయం చేసిండు? ఏ ఒక్క దళితుని రమ్మని చెప్పండి. ఆయన ఎవరికి న్యాయం చేసిండో, ఎవరిని తన ఎంట తిప్పుకుండో, ఎవరికి పది రూపాయలు ఇచ్చిండో. ఎస్సీ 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 వాళ్ళ దాంట్లో రమ్మని చెప్పండి. అతను వెనకబడి ఒక సొంతంగా బండి వేసుకొని పొమ్మని చెప్పండి. ఆయన నా సొంతంగా అతను సొంతంగా వెళ్ళమని చెప్పండి. రాలేడు. దేనికి రాలేడు? ఏమైనా పోలీస్ స్టేషన్ల చుట్టూ అక్కడిక్కడ చుట్టూ తిరిగి నేను పోలీస్ స్టేషన్ నా రాజ్యం ఉంది, నాకు వెనక సపోర్ట్ ఉంది, నేను ఏమైనా చేయగలుగుతాను అని చెప్పేసి ఇక్కడ మాట్లాడు, అక్కడనే మాట్లాడతాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు బాధితులు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి. వాళ్ళు ఏమన్నో ఎవరో రెండు డబ్బులు ఇచ్చారో వాళ్ళు కూడా చెప్తారు.
పైసలు ఇవ్వకుంటే మర్యాద దక్కదు పిచ్చమ్మ, ఏడు వేలు నాకు ఇవ్వాలి. కుందూరు మల్లయ్య ఇచ్చిండు, రామరెడ్డి ఇచ్చిండు, నువ్వు ఎందుకు ఇవ్వమని పోయిండు నిన్న పొద్దున నరగ నరసింహ. అంతకుముందు పదమూడు వేలు,
సారి ప మోటార్ ట్రాన్స్ఫార్మర్ లేక ముందుకు మూడు వేలు ఇచ్చినాం, తర్వాత పదివేలు ఇచ్చిన, ఇప్పుడు ఏడు వేలు అంటున్నాం.
ఏడు వేలు ఏడు వేలు ఇవ్వమంటుండు.
మళ్ళీ ఏమైనా అడుగుతుంది నీకు రోజు.
నిన్న నిన్ననే అడిగిండు.
నిన్న కూడా అడిగిండు,
నేను నిన్న ఊరు పోయి వచ్చినా రాగానే వచ్చిండు అడిగిండు.
ట్రాన్స్ఫారంకి పైసలు ఇయ్యి, లేకపోతే మోటార్ నాకు ఎక్కేస్తా.
ఈ మా మా మర్యాద దక్కదు అనుకుంటా పోయిండు.
మీ మీద మీ పేరు మీద డీడీ కట్టలేదా ట్రాన్స్ఫారానికి?
కట్టినాం రెండు డీడీకి నేను ఇచ్చిన, నా మా నాయనది ఉంది, నాది ఉంది.
మరి ఆ డబ్బులు ఎవరు ఇచ్చారు? ఆ డీడీ డబ్బులు కాకుండా ఈయనకు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చిరా?
డీడీ డబ్బులు కాకనే ఎక్సా డీడీ డబ్బులు ఎప్పటి సందం ఉన్నది. కానీ ఇవి మొన్న ట్రాన్స్ఫారం తెచ్చిండని పదమూడు వేలు తీసుకుండు. ఇంకా ఏడు వేలు వస్తాయని కొట్లాట చేస్తుండ్రు.
మాది భైరవమండ. నరగ నర్సయ్యకు ముప్పై వేలు ఇచ్చినాం. కళ్యాణ లక్ష్మి చేపిస్తాను. ముప్పై వేలు తీసుకున్నాక సంవత్సరంన్నరకు వచ్చింది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది ఆయనకు ముప్పై వేలు ఇచ్చి. వచ్చినాయి. ముప్పై వేలు ఇస్తే చేసి పెట్టిండు.
ఎన్ని వచ్చినాయి అమ్మ నీకు కళ్యాణ లక్ష్మి కింద?
లక్ష రూపాయలు సార్.
ఎన్ని రోజులకు?
ఆయనకు ముప్పై వేలు ఇచ్చినాక సంవత్సరంన్నరకు వచ్చినాయి.
అంటే ఏ సంవత్సరంలో,
ఇంకా మాకు తెలియదు సార్.
ఎన్ని సంవత్సరాలు నీకు డబ్బు చెక్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
సంవత్సరం. ఎందుకు నువ్వు పెళ్లి చేయకుండానే ఉత్తగా కార్డు చే కార్డు ప్రింట్ చేసి ఇచ్చినావా? ముప్పై వేలు ఏమిటికి ఇచ్చినావు?
ఐదు సంవత్సరాలు అవుతుంది మా బుజ్జి పెళ్లి చేసి.
ముప్పై వేలు ఏమిటికి ఇచ్చినావు అంటున్నా.
కళ్యాణము చేసిన సార్.
పెళ్లి చేయలేదా? కార్డు ఉత్తదే కార్డు కొట్టించి ఇచ్చినావా? చెరిసగం భాగమైంది మీకు.
తెల్ల
చెప్పు, గట్టి చెప్పు, ఏం కాదు.
నీకు సం ఏ ఏ సంవత్సరంలో వచ్చిందమ్మా చెక్కు?
అడిగింది ఇచ్చినావా లేకుంటే నువ్వే ఇచ్చినావా, ఎట్లా ఇచ్చినావా చెప్పు.
ఏ సంవత్సరంలో వచ్చింది చెక్?
సంవత్సరంన్నర పట్టింది. సంవత్సరం మీద ఆరు నెలలకు
పెళ్ళైనా సంవత్సరం, పెళ్ళి ఐదు సంవత్సరాలు.
అవుతుంది.
నా పేరు మురళీధరు. నేను భైరవునిబండ బండ గ్రామంలో పాస్టర్గా చేస్తాను. అయితే ఏమైందంటే మా మా మేనమామ ఆయన నరగనరసింహ అంటే మా మేనమామే. అయితే ఇప్పుడు మా అంతా మేము పాల భాగస్తులు అంతా బాయి కాడ ఒక్కడ ఉన్న అంతా. అయితే ఏమైంది, ఈ ట్రాన్స్ఫర్ అనేది ఫ్రీగా వచ్చింది. అరవై మూడు ట్రాన్స్ఫారం తీసుకుపోయి వంద ట్రాన్స్ఫారం వాళ్ళు ఏడి గారు ఈ గారు అందుతోని మన ఎం ఎంపీ గారితో ఎమ్మెల్యే గారితో లెటర్ ప్యాడ్ లెటర్ రాపించుకొని తీసుకుపోయి ఫ్రీగా తెచ్చిండు. ఫ్రీగా తెచ్చిన ట్రాన్స్ఫార్మర్ ఏం చేసిండు, ఫస్ట్ మూడు వేలు మూడు వేలు అన్నాడు. మూడు వేలు అయిపోయి మళ్ళీ ఐదు వేలు చేసిర్రు. వీళ్ళు గ్రామస్తులను ఈడ ఒక ఇద్దరిని పట్టుకుండు, మంచిగా మంచి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న భాగస్తులు. ఆ ఇద్దరు ఏం చేసారు, వాళ్ళు గట్టిగా మాట్లాడతారు కానీ వాళ్ళు పెద్దలే మాట్లాడారు కానీ నేను ఏం చేస్తామని వాళ్ళకు కూడా మేము బిడపడి ఏం చేసినామంటే మేము పదమూడు వేలు ఇచ్చినాం నాలుగు మోటార్ల పేరు మీద. పదమూడు వేలు ఇచ్చినాక ఇంకా ఏడు వేలకు మా మా అమ్మను శనం శనం అడిగి ఇబ్బంది పెడుతుండు. మరి పైసలు అడుగు ఇస్తావా ఇవ్వా, బాగుండదు అక్క, మరి పైసలు ఇవ్వాలని అడుగుతుండు. అడుగుతుంటే నా చేత కాదురా, నాకు అట్లా లేవురా అని ఏమంటుంది. మరి దీని మీద మీరు చర్య చేసుకొని మా ఇచ్చిన పైసలు కూడా మాకు ఇప్పించాలని ప్రార్థిస్తున్నాను. ఇంకా ఏమన్నా ఇటువంటి ఆటంకాలు ఎన్నో చేసిండు కానీ ఆయన చెప్పుకుంటట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇక అవన్నీ చెప్తే ఇప్పుడు బాగుండదు. ఇప్పుడు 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 జరిగిన వచ్చిన వరకే మాట్లాడుతున్నా అంతే.
రామలింగు ఎరకలేరి ఆడ ముగ్గురం కూర్చున్నాం. కూర్చుంటే బొమ్మలపల్లి రామలింగం ఏమన్నాడంటే, ఏ పింఛను నాకు రెండు వేలు ఇస్తే ఇప్పించిండు, నీకు కూడా రెండు వేలు ఇస్తే ఇప్పిస్తాడని ఆయన అన్నాడు. అనగానే నేను తెచ్చిచ్చిన తెచ్చిచ్చిన తెచ్చి రెండు వేలు తెచ్చిచ్చిన బొ నరక నరసింహకి ఇచ్చిన రెండు వేలు ఇచ్చిన.
తెచ్చి ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు? నగి నరసింహకు రెండు వేలు ఇచ్చినావా?
ఇచ్చినాక ఏం నరసింహ పింఛను ఏమని అంటే, ఇప్పుడు కొత్త పింఛను లేవు, వచ్చినప్పుడు ఇప్పిస్తలే అన్నాడు. కథం అంతే. ఇక దీని కొరకు పింఛను ఇప్పిస్తానని తీసుకుండు. నెల అయింది.
ఏం కావాలి? నీ డబ్బులు నీకు కావాలన్నా ఏం కావాలి?
ఏదైనా అవుతుంది, డబ్బులు ఇచ్చినా ఏం లేదు, లేకుంటే పింఛను ఇప్పించినా ఏం లేదు.
అమ్మ పైరన్ బండ శాలిగౌరారం. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది ట్రాన్స్ఫారం తెచ్చిండు. మరి మేము ఆయన పైసలు తెచ్చింది తెలియదు, ఒట్టిగా తెచ్చింది తెలియదు మాకు. ఐదు వేలు ఇవ్వాలి ఇవ్వాలని తలుగుతుండు రెండు నెలల నుంచి. ఇక నేను ఇక మధ్యలో ఎన్నిసార్లు అనుకుంటామని ఐదు మూడు వేలు ఇచ్చిన. ఇచ్చినాక ఇక నెల అయిపోయింది. నెల అయినాక మళ్ళీ నిన్న అడిగిండు, మొన్న అడిగిండు డబ్బులు ఇవ్వమని. ఇక నేను లేవు అని చెప్పిన.
ఎవరు అడిగిర్రు?
నరిగ నరసింహ
దేని గురించి అడిగిర్రు?
ట్రాన్స్ఫారం గురించే
ఆ ట్రాన్స్ఫారం ఫ్రీగా వచ్చిన ట్రాన్స్ఫారం గురించి పైసలు అడిగిర్రు,
పిరిగా వచ్చిందని కూడా అడుగుతూనే ఉండు. ఇక మరి మాకు తెలియదుగా అది ఎట్లా వచ్చింది ఏం కథ అని తెలియదు.
తెలియకుండా ఇచ్చారు.
తెలియక ఇచ్చిన మూడు వేలు అయితే.
ఇంకా కూడా అడుగుతుండు,
అడుగుతుండు, నిన్న అడిగిండు మొన్న అడిగిండు. అడిగితే ఇయ్యలే ఇయ్యలేదు నేను.
అయ్యి ఫోటో చేస్తున్నాడు,
అది ఫ్రీగా వచ్చిందని ఎవరు చెప్పారు మీకు?
చెప్తురు కదా సార్ ఇప్పుడు వచ్చిందని.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్తారు? సర్పంచ్ చెప్తాడు, వాళ్ళు చెప్తారు.
ఫోటో పెట్టుకున్నాడు ఉంది.
మేమేం అడగలే సారు.
చదువుకున్న వాళ్ళకు అన్నీ తెలుస్తాయి, చదువుకోని వాళ్ళకు ఏం తెలుస్తుంది?
అన్నీ తెలుస్తాయి, మాకేం తెలుసు.
ఈడ భూమి ఇస్తా భూమి ఇస్తా మీకు మట్టి పోసుకుంటే అందుకు భూమి ఇస్తా అని మూడు వేలు తీసుకుండు. భూమి ఇవ్వలే, ఏమి ఇవ్వలే సార్. అడిగితే ఏ ఎక్కడ ఎక్కడ అని వేరేటోళ్ళకి అమ్మక తెంగిండు. ఇక మేము భయానికి ఇక అడగలేదు, మాకు ఇవ్వలేదు సారు. పులిచెర్ల పార్వతమ్మ నా పేరు. నరగ నర్సయ్యకు నరగ నర్సయ్యకి ఇచ్చిన ఇస్తా నీకు భూమి ఇస్తానన్నాడు. మూడు వేలు నేను నా కాడ లేకున్నా తెచ్చిస్తే భూమి లే ఏం లేదా అని వేరేటోళ్ళకి గొల్లోళ్ళకి అమ్ముకుండు. వాళ్ళకి మాకు పంచాయి పెట్టి వేరేటోళ్ళకి అమ్ముకుండు. మా అమ్మటే పడ్డాడు సారు. మమ్మల్ని అయితే ఏడ నెగలకుండా చేస్తుండు, బాగా చేస్తుండు. మమ్మల్ని ఊళ్ళో ఉండే పరిస్థితి కూడా లేకుండా చేసిండు. ఇప్పుడు ఏడాది నుంచి రెండేళ్ళ నుంచి మమ్మల్ని ఏం లేకుండా చేస్తుండు. ఇంకా ఉండాలన్నా ఊళ్ళో వెళ్ళిపోవాలనో అంత కాడికి చేస్తుండు. ఆ ఘోరంగా చేస్తుండు సారు మమ్మల్ని అయితే. వండుకున్న బువ్వ తినకుండా తెచ్చుకున్న నీళ్ళు తాగకుండా చేస్తుండు. మా ఘోరంగా చేసిండు మమ్మల్ని. ఊరోళ్ళకి అందరికీ ఎరికే. అందరికీ నమస్కారం.
మిత్రులకు, మాజీ సర్పంచ్కి, తాజా సర్పంచులకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచులకు, గ్రామ పెద్దలకు, చిన్నలకు, అందరికీ, ఉపాధ్యక్షులకు, ఇందిరమ్మ కమిటీ వాళ్లకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. నల్గొండ జిల్లా గ్రామ శాలిగౌరారం మండలం భైరవునిబండ గ్రామ శాఖ పడా అధ్యక్షుని పడాల శంకరయ్య. నేను తెలియ ఇప్పుడు జరిగేది ఏంటంటే, గత ముందు నుంచి నరిగ నరసింహ అనే వ్యక్తి చాలా అరాచకానికి పాల్పడి మహిళలని పెద్దలని గౌరవించకుండా పార్టీ నష్టం జరిగేటట్టు చేసిండు. ఇప్పుడు జరిగేది ఏంటంటే, మొన్న జరిగిన గ్రామ పంచాయతీ సర్పంచ్ స్థానిక ఎన్నికల్లో మా ఇక్కడ గ్రామ శాఖ మీటింగ్ పెట్టి అందరిని కూర్చోబెట్టి మాట్లాడితే ఆయన ఆయన సైడు ఒక్క ఊరు ఆయన నిలబెట్టాలని చెప్పడం జరగలేదు. మొత్తం యూత్ యూత్ అని ఈయనకు వంద మంది ఉంటే వంద మంది ఈయనకు చెప్పడం జరిగింది. అట్లా కూడా ఎవరు చెప్పకుండా వినకుండా మండల పార్టీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఎవరు చెప్పడం కూడా ఇండిపెండెంట్గా ఇవ్వడం జరిగినది. నామినేషన్ వేసి గత ఇతర పార్టీ టీఆర్ఎస్ అభ్యర్థి కాడ డబ్బులు తీసుకొని దృష్టి ఆటే ప్రచారం చేసి ఇటు ఓ ఓడగొట్టాలని ప్రయత్నం చేసి ఎన్ని చేసినా కానీ అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ కష్టపడి గెలిపించడం జరిగినది. ఈరోజు జిల్లా అధ్యక్షుడు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కలిసి పార్టీ నుంచి సస్పెండ్ చేసిన మొత్తం మళ్ళీ ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో తిరగ తిరగడం జరుగుతున్నది. మళ్ళీ ఇప్పుడు జరగబోయేది స్థానికల ఎంపీటీసీ, జడ్పీటీసీల ఆయన వల్ల నష్టం జరుగు జరుగుతుంది. ఆయన ఎలాంటి పార్టీకి తీసుకోవటం, దగ్గరికి రానియకుండా ఎంత దూరంగా ఉంచటం అంత మంచిది, మన పార్టీకి మంచి జరుగుతుంది. లేకపోతే నష్టం జరిగే అవకాశం ఉన్నది. గ్రామశాఖ అధ్యక్షుని మేము తెలియజేస్తున్నాం. మీకు చెప్పడం కూడా అదే విధంగా చెప్తున్నా. ఇప్పుడు ఆయన చేసేది చాలా అరాచకము. మహిళలను బూతు మాటలు తిట్టడం, పెద్దలను తిట్టడం. ఇప్పుడు కూడా ఎంపీ గారి దగ్గరికి పోతే అక్కడ కూడా ఎట్లా పడితే అట్లా అనడం జరిగినది. నరిగ నరసింహ అనే వ్యక్తి ఆయనని ఇప్పుడు పార్టీలని సస్పెండ్ చేసినాక మళ్ళీ ఆయన ఎందుకు వస్తుండు అక్కడికి, దేనికి వస్తుండు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అక్కడ జరిగింది కూడా మండల పార్టీ అధ్యక్షుడు నాకు ఇంతవరకు కూడా ఏం చెప్పడం లేదు.
ఆయనకి జరిగేది అంతేనండి. వాస్తవం చెప్తున్నాను, నాకేం చెప్తున్నాను చెప్పందని చెప్తున్నాను నేను.
కానీ కానీ కానీ
చెప్తున్నాడు పార్టీ నుంచి సస్పెండ్ చేసినాక పార్టీ అక్కడ జరిగినది వాళ్ళు ఎందుకు తిప్పుకుంటారు ఎమ్మటి, ఆయన వల్ల తిప్పు తిరుగుటం వల్ల పార్టీకి నష్టం జరుగుతున్నది. ఇవతల మళ్ళీ ఇప్పుడు ఇవతల డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. డీసీ జిల్లా అధ్యక్షుడు సస్పెండ్ చేసిండు, ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు లెక్క కాదు. ఏంటంటే ఆయనకు డబ్బులు ఇచ్చిండ్రు, ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పి మాట్లాడడం జరుగుతుంది.
ఆపండి. ఆయన ఇట్నే కార్ పార్టీ కార్యకలాపాలు చేస్తే మూకుమ్మడిగా పార్టీకి.
చైర్మన్ అయి ఉండి పార్టీ ఇచ్చినటువంటి పదవిని ఉంచుకొని పార్టీకి వ్యతిరేకంగా పార్టీని ఓడగొట్టాలని చూసినటువంటి వ్యక్తి నరిగ నరసింహ. దీని మీద మేము ఎన్నికలు అయిపోయిన తర్వాత సర్పంచ్, గ్రామ శాఖ మొత్తం, ఉప సర్పంచ్, అందరు వార్డు మెంబర్తో సహా అందరము ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, జిల్లా పార్టీ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అంతకుముందే మండల పార్టీ అధ్యక్షుడు ఎంపీ ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ఆ నరిగ నరసింహ వింటలేడు, అట్నే పోటీ చేస్తున్నా ఆయన సస్పెండ్ చేయమని కూడా చెప్పారు ఎంపీ ఎమ్మెల్యే గారు. ఎన్నికల లోపే చేయమంటే ఆయన చేయలేదు. చేయకపోవడం వల్ల మేము జిల్లా పార్టీ అధ్యక్షుడు పున్న కైలాష్ గారి దృష్టికి తీసుకుపోగా వారు రాష్ట్ర పార్టీ అభిప్రాయం, ఎమ్మెల్యే ఎంపీ గారి గ్రామస్తుల సూచన మేరకు వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని ఆయన చేస్తున్నటువంటి ఇక్కడ అరాచకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ తెలుసుకున్నాడు. ఇక్కడ ట్రాన్స్ఫారం ఏదైతే ఉన్నదో అది అరవై మూడు ట్రాన్స్ఫారం అంతా రైతులందరూ కూడా డీడీలు ఎప్పుడో కట్టినటువంటి వాళ్ళు. ఆ లైన్ కూడా పాతదే, గద్దె కూడా పాతదే. అక్కడ ఏమైనా అరవై మూడు ట్రాన్స్ఫారం బదులు వంద ఇప్పించడానికి ఎంపీ గారు లెటర్ తీసుకుపోయిండు, ఎమ్మెల్యే గారితో చెప్పించి ఎంపీ గారితో చెప్పించి ఏమైనా ఫోన్లు డిఈకో ఏడీకో చెప్పిస్తే వాళ్ళు అరవై మూడు బదులు వంద పెట్టడం జరిగింది. అక్కడ వంద ట్రాన్స్ఫారం తెచ్చి వాళ్ళు అరవై మూడు రిటర్న్ తీసుకుపోయారు. అట్లాంటి ట్రాన్స్ఫారం ఇప్పిస్తే మోటార్కి ఐదు వేలు చెప్పి అంతా వాళ్ళు వాళ్ళే, మళ్ళీ అంతా పాలోళ్ళు ఉన్నారు, వాళ్ళ బంధుమిత్రులు ఉన్నారు ఆ బావి మీద, సరే ఇతర కులాలు కూడా ఉన్నారు, ఓసీలు కూడా ఉన్నారు, అందరు సరే వాళ్ళు వీళ్ళు అందరు కలిసి ఉన్నారు. పద్నాలుగు మోటార్లు మోటార్కి ఐదు వేలు ఇవ్వాలని మళ్ళీ ఆ రోజు ఇనాగ్రేషన్ చేసినాడు. కొబ్బరికాయ కొట్టి ఏమన్నాడు, ఎంపీ ఎమ్మెల్యే గారు కాబట్టి ట్రాన్స్ఫారం వచ్చిందని చెప్పి చెప్పిండు. చెప్పినటువంటి వ్యక్తి మరి ఇవాళ ఎవరిని బదనాం చేద్దామని మోటార్కి ఐదు వేలు తీసుకొని ఇవ్వకపోతే ఏది మోటార్ కట్ చేస్తాం ఇది అని చెప్పి ఇప్పటికి కూడా ఈరోజు ఈరోజు కూడా ఏది మేము అక్కడ ఎంపీ గారిని కలిసి బయటికి వెళ్ళినాం. కొద్దిసేపటికి మా సర్పంచ్కు ఒక బాధితురాలు ఫోన్ చేసింది, నేను ఆల్రెడీ మోటార్కు మూడు వేలు ఇచ్చా, మళ్ళీ రెండు వేలు ఇవ్వమంటారు, లేదంటే కట్ చేస్తానని చెప్పి. ఇది ఎక్కడ న్యాయం? ఇట్లా మరి ఇట్లా చేసుకుంటూ పోతే ఇదేం పద్ధతి? పద్నాలుగు మోటార్లు పద్నాలుగు ఐదు డెబ్బై వేలు అంటే ఇక్కడ పార్టీ ప్రభుత్వం బదనమవుతుంది. ఈయన చే ఈయన చేసేటువంటి మూలంగా ఇక్కడ స్థానికంగా పార్టీగా మొత్తం మేము అందరం ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఇది మంచిగా లేదు పద్ధతి అని చెప్పి ఆ ప్రెస్ మీట్ అన్న ఏర్పాటు చేసి గ్రామస్తులు మరి వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళేమో మాకు చెప్తారు, డైరెక్ట్ ఏమో.